ఈ మ్యాపింగ్ ఇచ్చుకుంటే ఆ చైన్ లోనే తిరుగుతూ ఉంటుంది సరే చైన్ దాటి బయటకు వెళ్ళదు ఆ చైన్ లోపల తిరగదు ఖచ్చితంగా గట్టు మీద పాయింట్ పెట్టుకుంటే పాయింట్ దాకా తప్పిస్తాం సెన్సార్స్ కూడా ఉన్నాయి సార్ ఏదైనా స్తంభం వచ్చిన ఏదైనా వచ్చినా ఆటోమేటిక్గా అక్కడ ఆగిపోతుంది మనం దాన్ని లెఫ్ట్ రైట్ తిరుగుతుంది అంటే ఇవన్నీ సలితంగా ఓపెనింగ్ అనేది కూడా చేయడం జరిగింది ఈ డ్రోన్ అనేది దాన్ని అడిగితే ఒక రకంగా రైతులకు సంజీవని లాంటిది రైతు ఒక రోజల్లా ఒక ఎకరా మందు కొట్టుకోవాలంటే ఒక రోజుల్లో కష్టపడాలి నాలుగు ఎకరాలు కొట్టుకోవాలంటే ఒక వారం తిరిగి వారం కొట్టుకోవాలి ఇలా ఎన్నో రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి ఇటువంటి సమస్యల్లో రైతు ఎక్కువగా కష్టపడకూడదు రైతుని ఇప్పటికే కష్టం ఎక్కువ పడుతూ ఉన్నాడు కాబట్టి రైతుకు ఎంతో కొంత తగ్గించాలా అని చెప్పి ఆ కష్టాన్ని తగ్గించాలన్న ఉద్దేశంతో అలాగే నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం తొమ్మిది లక్షల ఎనభై వేల నుంచి దగ్గర దగ్గర పదహారు లక్షల రూపాయల వరకు వెచ్చిస్తూ సుమారు ఎనిమిది ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ అనేది మన రైతాంగానికి ఇస్తూ ఈ డ్రోన్ల పంపిణీ కార్యక్రమం కూడా ప్రభుత్వం చేపట్టినందుకు ముఖ్యంగా వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి మార్కాపు నియోజకవర్గ ప్రజల తరఫున మా ప్రియుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా యువనాయక్ నారా లోకేష్ బాబు గారికి మా వ్యవసాయ శాఖ మంత్రివారిలో శ్రీ అచ్చెన్నాయుడు గారికి అలాగే మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా మా నియోజకవర్గ ప్రజలతో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఈ వెనుకబడ ప్రాంతంలో ఈ డ్రోన్ ఫెసిలిటీ అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది కొంత నిరుద్యోగ సంస్థ తీరుతుంది కొంత రైతాంగానికి ఉపయోగపడుతుంది రైతాంగానికి అన్ని రకాలుగా మందు ఏ టైనా కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులో ఉండి వచ్చి ఒక గంట లోపలనే వాళ్ళకు మందు అనేది ఈ డ్రోన్ పిచికారి అనేది చేయించడం అనేది జరుగుతుంది ఇప్పుడు ఏంటంటే ఇటీవల కాలంలో ఈ పురుగు మందులు పురుగులు కూడా ఈ వ్యవసాయాన్ని పంటలు నాశనం చేస్తూ ఉన్నాయి ఒక డేలోనే వ్యవసాయ రైతులు నష్టపరిచేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి ఇటువంటిది రైతు అప్రమత్తమే ఎప్పుడే డ్రోన్ ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్ గా వచ్చి దానికి సంబంధించిన మందు పెట్టేసి ఆ యొక్క మందు పురుగుల్ని చంపి ఆ రైతును కాపాడేటువంటి పరిస్థితి ఈ డ్రోన్ వల్ల కలుగుతా ఉంది దీనివల్ల రైతుకు ఎంతో ఉపశమనం కలుగుతుంది రైతు ఆర్థికంగా బలపడేదానికి కూడా ఇది ఒక మంచి అవకాశం దీన్ని సద్వినియోగపరచుకోమని మా నియోజకవర్గ రైతాంగా కూడా గుర్తా ఉన్నాం ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం అనే దానికి నిదర్శనం చూపించబోతా ఉన్నాం రేపు ఆగస్టు రెండవ తారీఖున అన్నదాత సుఖీభావ్ అని చెప్పి రైతాంగానికి ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట కట్టుబడి ఇరవై వేల రూపాయలలో మొదటి విడతగా ఏడు వేల రూపాయలు రేపు అకౌంట్ అయ్యిపోతా ఉన్నాం రేపు రెండవ తారీఖున చంద్రబాబు గారు మన జిల్లా వస్తా ఉన్నారు ఆ రోజు ఆ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించి రైతులందరికీ సుమారు నలభై ఆరు లక్షల మంది రైతులు మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి అందరికీ ప్రతి ఒక్క కుటుంబానికి రైతు కుటుంబానికి న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతా ఉంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మనం అందరం కూడా నిండు మనసుతో ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం